హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వేసవి సెలవులను అయితే ప్రకటించిన ప్రభుత్వం వేసవి సెలవులకు సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. సో దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. అయితే ఈసారి కొంతమందికి సెలవులు అయితే తగ్గించేస్తున్నారు, ఎవరికి ఏంటి అనే వివరాలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో ఇక విద్యా సంవత్సరం అయితే కనుక ముగియనుంది. ఇక విద్యార్థులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సమ్మర్ హాలిడేస్ వేసవి సెలవులకు సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. త్వరలోనే వేసవి సెలవులు అయితే ప్రారంభం కానున్నాయి. ఏపీకి సంబంధించి విద్యా సంస్థలు పనిచేసే చివరి పనిదినం అయితే కనుక ఏప్రిల్ ఇరవై మూడుగా అయితే కనుక నిర్ణయించారు. అంటే ఏప్రిల్ ఇరవై మూడు వరకు కూడా పాఠశాలలు అయితే కనుక రన్ అవడం జరుగుతుంది. ఇక వేసవి సెలవుల ప్రారంభం అయితే కనుక ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు నుంచి వేసవి సెలవులు అయితే ప్రారంభమవుతాయి. అయితే వేసవి సెలవులు ముగింపు వచ్చేటప్పటికి ఎప్పటి వరకు ఇస్తున్నారంటే జూన్ పదకొండో తారీఖు వరకు కూడా వేసవి సెలవులు అయితే కొనసాగుతాయి, రెండు వేల ఇరవై ఐదు జూన్ పదకొండు వరకు. తిరిగి మళ్ళీ జూన్ పన్నెండో తారీఖున అయితే కనుక స్కూల్స్ అన్నీ కూడా రీఓపెన్ అయితే చేస్తారు. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఈసారి కొన్ని కీలక మార్పులు చేశారు. కొంతమందికి వేసవి సెలవులు అయితే తగ్గిస్తున్నారు. ఎవరికి ఏంటనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్ చదివే విద్యార్థులందరికీ సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఈసారి ఇంటర్ విద్యలో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వం జూనియర్ కాలేజీలో ఇంటర్లో ఎన్సీఈఆర్టీ సిలబస్ను అయితే కనుక సిబిఎస్ఈ అలాగే ఈ విధానాన్ని అమలు చేయడానికి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందుకు తగిన విధంగా కార్యాచరణ కూడా ప్రారంభించబోతోంది. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలు పూర్తయిన వెంటనే సెకండ్ ఇయర్ తరగతులు అయితే ప్రారంభించాలని చెప్పేసి విద్యాశాఖ నిర్ణయించుకుంది. అకాడమిక్ పోటీతో పోటీ పరీక్షలకు సంబంధించి అకాడమిక్తో పాటు పోటీ పరీక్షలకు సంబంధించి ఇరవై మూడో తేదీ వరకు కూడా క్లాసులు నిర్వహిస్తారు. అంటే ఇంటర్ పరీక్షలు అయిపోయినప్పటికీ కూడా క్లాసులు అయితే నిర్వహిస్తున్నారు. అనంతరం అంటే అందరితో పాటు ఇచ్చినట్టే వాళ్ళకు కూడా ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి సెలవులు అయితే ఇస్తారు. కానీ వీరికైతే కనుక వేసవి సెలవులు తక్కువ ఉండనున్నాయి. మామూలుగా అయితే వేసవి సెలవులు జూన్ పన్నెండు వరకు కూడా పదకొండో తారీఖు వరకు ఇచ్చి తిరిగి పన్నెండున అయితే స్కూల్స్ రీఓపెన్ అవుతాయి అందరికీ. కానీ ఇంటర్ చదివే విద్యార్థులందరికీ జూన్ ఒకటి వరకు మాత్రమే వేసవి సెలవులు ఇస్తున్నారు. జూన్ ఒకటి నుంచి అయితే కనుక తిరిగి క్లాసులు అయితే ప్రారంభం కానున్నాయి. గతంలో చూసుకుంటే పబ్లిక్ పరీక్షలు అయిపోయిన వెంటనే సెలవులు అయితే ఇచ్చేసేవారు. కానీ ఈసారి అలా ఇవ్వట్లేదు. మిగిలిన పదిహేను రోజుల్లో దాదాపు సారీ ఇరవై మూడు రోజుల్లో దాదాపుగా పదిహేను శాతం సిలబస్ అయితే పూర్తి చేసేసి ఇంటర్కి సంబంధించి ఆ తర్వాతే వేసవి సెలవులు ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇప్పుడు వీళ్ళందరికీ కూడా సబ్జెక్ట్ అయితే కనుక ఈసారి నుంచి మార్చబోతున్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే సెలవులు వచ్చేటప్పటికి ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అయ్యి జూన్ పన్నెండో తారీఖున తిరిగి స్కూల్స్ మళ్ళీ రీఓపెన్ అయితే అవుతాయి.